Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం ఆగజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వినాయక చవితి ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి రోజున అందరూ ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉండాలని, మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి కుటుంబంతో సుఖ సంతోషాలతో ఉండాలని మా ఛానల్ వాళ్ళు మీకు ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని ఇస్తున్నారు. ఇంకొకసారి ప్రేక్షకులందరికీ మరోసారి శుభాకాంక్షలు. వినాయక చవితి రెండు వేల ఇరవై నాలుగులో భాద్రపద శుక్ల చవితి సెప్టెంబరు ఏడు శనివారం నాడు వినాయక చవితి మనం జరుపుకుంటున్నాం. ఈ వినాయక చవితిలో మన ఛానల్ వాళ్ళు ఒక ప్రత్యేకతని మీకు అందిస్తున్నారు. అది ఏమిటంటే, వినాయక చవితి రోజున మన అందరం వినాయకుడికి పూజ చేసుకుంటాం. పూజ చేసుకున్నాక ప్రతి రాశి వారు ప్రతి రాశి వారు ఎటువంటి నైవేద్యాన్ని వినాయకుడికి సమర్పిస్తే, ఎటువంటి పత్రాలు వినాయకుడికి సమర్పిస్తే మీకు అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి విజయాన్ని సాధిస్తారు, ఆర్థిక పరంగా ఎలా ఎదుగుతారు, ఉద్యోగాలు రాని వాళ్ళకి ఏ విధంగా ఉద్యోగాలు వస్తాయి, వివాహం కాని స్త్రీలకి ఏ విధంగా వివాహం అవుతుంది, విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఏ విధమైనటువంటి మంచి అవకాశాలు వస్తాయి, భార్యాభర్తల మధ్య కుటుంబంలో అన్యోన్యత దాంపత్య జీవితం ఏ విధంగా ఏర్పడుతుంది, వ్యవసాయం చేసుకునే వారికి అధికమైనటువంటి దిగుబడి ఏ విధంగా వస్తుంది, వ్యాపారాలు చేసుకునే వారికి వ్యాపారంలో మంచి లాభాలు ఏ విధంగా వస్తాయి, విఘ్నాలు తొలగిపోయి విద్యార్థులు చదువులో ఉన్నత స్థానానికి ఎదగడానికి ఏ విధంగా గణపతి సహకరిస్తాడు, ఇవన్నీ కూడా మీకు చెబుతూ ప్రతి రాశి వారికి ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకుంటే అద్భుతంగా ఇటువంటి అద్భుతమైనటువంటి విజయాన్ని సాధిస్తారో ఇప్పుడు మీకు తెలియపరుస్తున్నాం. అసలు గణపతి, వినాయకుడు, విఘ్నేశ్వరుడు అనే పేర్లతోటే మనం వినాయకుడిని ఎన్నో రకాలుగా పిలుచుకుంటూ ఉంటాం. భారతదేశంలో ఉత్తర దక్షిణాల్లోనూ పశ్చిమ కనుమల్లోనూ జరుపుకునేటువంటి మొట్టమొదటి పెద్ద పండగ మన వినాయక చవితి పండగ. భాద్రపద శుద్ధము అంటే వర్ష ఋతువు మధ్య భాగం. ఊళ్ళో చెట్లన్నీ కాచి పూచి ఉంటాయి కాబట్టి పచ్చదనంతో నిగనిగలాడుతూ ఉంటాయి వృక్షాలన్నీ కూడా. పొలాల్లో ఉన్నటువంటి రైతులు పనులన్నీ పూర్తి చేసుకొని ఇంటికి వచ్చినప్పుడు ప్రకృతి మనకిచ్చినటువంటి ఆకులు, అలములు, ఔషధాలన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని వినాయకుడికి పూజ చేయడం జరుగుతూ ఉంటుంది. వినాయక చవితి వ్రతాన్ని ఏర్పాటు చేసుకొని ప్రజలందరూ, రైతులందరూ వాతావరణ కాలుష్యం కూడా నివారించుకోవడానికి ఈ వ్రతం చాలా ఉపయోగపడుతుంది. భాద్రపద శుద్ధ చవితి నాడు ఆకాశంలో తెల్లవారుజామున మీరు చూసినట్లయితే సూర్యోదయ సమయానికి ముందుగా ఆకాశంలో ఎలుక గుంపు, బాణ గుంపు, హస్త గుంపు, నక్షత్రాలు ఉదయిస్తూ ఉంటాయి కనుక మనం అందాల బొజ్జ గణపతిని ఏనుగు తొండంతో, ఎలుక వాహనంతో దర్శించుకునే భాగ్యం మనకు కలుగుతుంది. మనమంతా ఆ స్వామిని మనసా వాచా వేడుకోగలుగుతాం. ఆకాశంలో ఆ గణపతిని మనం చూడగలుగుతాం. అలాగే ప్రతి వినాయక చవితి రెండు వేల ఇరవై నాలుగు భాద్రపద శుక్ల చవితి సెప్టెంబర్ ఏడు శనివారం రోజున మనందరం కలిసి ఈ వినాయక చవితి మనం చేసుకుంటాం.
మనకు ఎన్నో రకాలైనటువంటి పండుగలు ఉన్నాయి, రకరకాల పండుగలు ఉన్నాయి. ఒక్కొక్క పండుగకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. అలాగే మొట్టమొదటిసారిగా మనం చేసుకునే పండుగ, అందరూ ఇష్టపడే పండుగ, పిల్లలు ఆనందంగా ఆడుకుని పాడుకుని ఉత్సాహంగా చేసుకునే పండుగ మన బొజ్జగణపయ్య పండుగ, వినాయక చవితి పండుగ. విఘ్నాలకు అధిపతి అయినటువంటి ఈ విఘ్నేశ్వరుని వినాయక చవితి మొట్టమొదటి పండుగగా ప్రతి మనిషి కూడా ఈ వినాయక చవితి చేసుకోవడం జరుగుతుంది. ఎందువలనంటే ప్రతి మనిషికి ప్రతి పనిలోనూ విఘ్నాలకు కలగకుండా ఆ పని పరిపూర్తిగా పూర్తి చేసుకుంటూ ముందుకు సాగాలనేటువంటి ఉద్దేశంతో, ఎటువంటి అడ్డంకులు రాకుండా ఉండాలనే ఉద్దేశంతో, కుటుంబం అంతా సఖ్యతతో ఉండాలనే ఉద్దేశంతో ఈ వినాయక చవితి జరుపుకుంటాడు. అలాగే పార్వతీ పరమేశ్వరుల పెద్ద కొడుకైనటువంటి ఆ వినాయకుణ్ణి పుట్టినరోజుగా మనం చేసుకుంటూ ఉంటాం ఈ వినాయక చవితి. ఈ పండుగ పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడేటువంటి ఆనందదాయకమైనటువంటి పండుగ ఈ వినాయక చవితి. ఈ రోజున, ఈ వినాయక చవితి రోజున ప్రాతకాలమునే లేచి ఇల్లంతా శుభ్రపరచుకొని మామిడి ఆకులతోటి బంతి పూలతోటి చక్కగా ఇల్లంతా అలంకరించుకొని తలారా స్నానంబు చేసి కొత్త బట్టలు ధరించి గణపతిని, మట్టి గణపతిని తీసుకొని పూజలో ఉంచి పూజ మొదలు పెట్టుకోవాలి. మట్టితో చేసిన విగ్రహాన్ని ప్రతిష్ఠించి కలశ పూజ చేసి పాలవెల్లిని పెట్టి గణపతి దేవుని ఆహ్వానించి ఇష్టమైనటువంటి పత్రాలతోటి స్వామివారిని ఇరవై ఒక్క పత్రాలతో పూజించి ధూపదీప నైవేద్యములతో స్వామివారిని ఆనందపరిచిన ఆ వినాయకుడు పిల్లల చేత పుస్తకాలు పెన్నులు వాళ్ళకి ఇప్పించడం వల్ల ఆ వినాయకుడి దయ వల్ల విద్యలో ఉన్నత స్థానానికి ఎదుగుతారు పిల్లలు. అలాగే వ్రత కథ అంతా చదివినాక ఆ అక్షంతలు నెత్తి మీద వేసుకోవడం వల్ల దోష పరిహారాన్ని పొందగలుగుతారు. అలాగే ఈ వినాయక చవితి ఒక్క ఒక్క రోజున నిమజ్జనం చేస్తారు, మూడో రోజు తర్వాత నిమజ్జనం చేస్తారు, ఐదో తారీఖు ఐదు రోజుల తర్వాత నిమజ్జనం చేస్తారు, కొంతమంది తొమ్మిది రోజుల తర్వాత నిమజ్జనం చేస్తారు, కొంతమంది పదకొండు రోజుల తర్వాత నిమజ్జనం చేస్తారు. అయితే ఈ వినాయక చవితి రోజున మనకి ద్వాదశ రాసులు ఉన్నాయి కదా, పన్నెండు రాసులు. ఈ పన్నెండు రాసుల వారు వినాయకుణ్ణి ఏ విధంగా పూజిస్తే వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఏ విధంగా అభివృద్ధిలోకి వస్తారు. ప్రతి మనిషిలోనూ ఒక కోరిక ఉంటుంది. ఆ కోరిక నెరవేర్చుకునేటువంటి మార్గాన్ని చూపించేవాడు దయామయుడు, కరుణామయుడు మన వినాయకుడు.
వినాయకుడు, వినాయకుడు అంటే నాయకుడు, మనల్ని ముందుకు నడిపించేటువంటి నాయకుడే వినాయకుడు. మనల్ని చీకటిలో నుంచి వెలుతురులోకి తీసుకెళ్లేవాడే వినాయకుడు, ఆ వినాయకుడు విఘ్న వినాయకుడు. అతను కరుణామయుడు, దయ దయామయుడు, కరుణామయుడు, దయామయుడు, క్షమాగుణం కలిగిన వాడు. ఎటువంటి దేవతలైనా తొందరగా క్షమించరు, కానీ గణపతి త్వరగా క్షమిస్తాడు. మంచి దయా కరుణ కలిగిన వాడు. అటువంటి వారిలో మేషరాశి నుంచి మీనరాశి వారు వరకు వీరందరూ కూడా మీ పూజా సమయంలో స్వామివారికి ఎటువంటి నైవేద్యాలు సమర్పించాలి, ఎటువంటి పూజ చేసుకోవాలి, ఏ విధంగా పూజించినా గ్రహాల యొక్క స్థితిగతులన్నీ మన మీద ఉధృతాన్ని చూపించకుండా గణపతి కాపాడుకుంటూ వస్తాడు. మన యొక్క కోరికలన్నీ నెరవేరుస్తాడు. Makara Rashi భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుణ్ణి ఈ Makara Rashi వారు వినాయక వ్రతకల్పం చేసుకుంటూ మీ యొక్క కోరికలు నెరవేరటం కోసం ప్రత్యేకంగా తెల్ల కమలాలతోటి స్వామివారిని అష్టోత్తరం చేసుకోండి. అలాగే శంకు పూలతోటి కూడా స్వామివారిని ప్రార్థించండి. ఇరవై ఒక్క పత్రాలతోటి స్వామివారికి అష్టోత్తరం చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకున్నటువంటి కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే ఇరవై ఒక్క ఉండ్రాళ్ళు నైవేద్యంగా స్వామివారికి సమర్పించుకోండి. గరికతోటి ఓం గం గణపతి నమః అని మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుతూ ఒక్కొక్క గరిక ఒక్కొక్కసారి మంత్రం చదువుకొని స్వామివారికి సమర్పించండి. అలాగే అష్టోత్తర శతనామావళి కూడా చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఈ Makara Rashi వారికి ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి సమస్యలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. అలాగే ఉద్యోగంలో ఉన్నటువంటి లోటుపాట్లు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. పై అధికారుల వలన వచ్చేటువంటి ఒత్తిడులన్నీ కూడా మీకు తొలగిపోతాయి. ఆనందంగా ఉంటారు. ఆర్థిక పరంగా కొంత ఎదుగుదల కనిపిస్తుంది. పిల్లలు కూడా చదువులో మంచి అభివృద్ధిలోకి రావడం కూడా జరుగుతుంది. కుటుంబంలో భార్య భర్త పిల్లలు అందరూ కూడా అన్యోన్యతగా అన్యోన్యతగా ఉంటారు. సంతోషంగా కొంత విహారయాత్రలు, పుణ్యక్షేత్రాలు చేయడం, దర్శించడం కూడా జరుగుతుంది. కుటుంబంలో అందరూ పుణ్యక్షేత్రాలను కూడా దర్శించడం జరుగుతుంది. అలాగే వీరు కాణిపాక మహాగణపతిని ఒక్కసారి దర్శించండి. తప్పకుండా మీకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి విజయాన్ని సాధిస్తారు. మీరు అనుకున్నటువంటి గోల్ని కొట్టేటువంటి సూచనలు కూడా ఉన్నాయి.
ఈ మహాగణపతి యొక్క అనుగ్రహ కటాక్షాలతోటి మీకున్నటువంటి విఘ్నాలన్నీ కూడా ముందుగా తొలగిపోయి ఆనందదాయకంగా ఉంటారు, సంతోషదాయకంగా ఉంటారు. వీరు ఇంకా ధూప దీప నైవేద్యములతో పాటు స్వామివారికి తెల్ల జిల్లేడు కమలాలతో కూడా పూజించటం వల్ల, మామిడి పండ్లు నైవేద్యంగా సమర్పించటం వల్ల అత్య అధికమైనటువంటి రాబడి కూడా కలుగుతుంది. ఇంట్లో సకుటుంబంలో వారందరూ కూడా ఆయుష్ ఆరోగ్యాలతో ఉంటారు. ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యము నూట ఎనిమిది సార్లు జపించటం వలన ఈ Makara Rashi వారికి అన్ని విధములైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి అన్ని విధాలుగా మీకు మంచి జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది, ఎదుగుదల కనపడుతుంది. ఈ స్వామివారి అనుగ్రహ కటాక్షము ప్రతినిత్యము ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. తప్పకుండా మీకున్న సమస్యలన్నింటి కూడా పరిష్కారం అవుతాయి, ఆనందంగా ఉంటారు. ప్రేమించుకున్న ప్రేమికులు కూడా పెద్దవాళ్ళ యొక్క సహాయ సహకారాలతోటి వివాహం చేసుకోవడం కూడా జరుగుతుంది. ఆనందంగా ఉంటారు. పిల్ల జల్లలతోటి చాలా బాగుంటారు. సర్వే జనా సుఖినో భవంతు.